హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వీడియో వచ్చేసి అయితే ఇప్పుడు కొంత తాలింపులు తెచ్చుకుంటాం కదా, తాలింపులు తెచ్చుకున్నప్పుడు అవి త్వరగా పురుగు పట్టేస్తాయి కదా. అలా పురుగు పట్టకుండా ఏం చేయాలి ఏంటని చెప్పేసి నేనైతే చూపిద్దామని ఈ బిట్ అయితే తీసాను. ఇదైతే మార్నింగ్ బిట్ అండి. ఇక వన్ బై వన్ నేనే ఇంట్లో కలుపుకుంటున్నాను. ఎందుకంటే తాలింపులు విడిగా కొంటుంటే మొత్తం కలిపినవి వాళ్ళు మంచి క్వాలిటీ ఇవ్వట్లేదు. లాస్ట్ టైం నేను అలాగే కొన్నాను. ఆ డబ్బా కూడా చూపిస్తాను అవి ఎలా ఉన్నాయి ఏంటని చెప్పేసి. అందుకని నేను వీటిని విడివిడిగా ఒక 50 గ్రామ్స్ 50 గ్రామ్స్ అలా తెచ్చుకొని, శనగపప్పు మాత్రం ఎక్కువే తెచ్చుకున్నాను, పచ్చెనగపప్పు. ఎందుకంటే కర్రీస్లోకి వాటిలోకి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను శనగపప్పు ఒకటి ఎక్కువ తెచ్చుకున్నాను. జీలకర్ర కూడా ఎక్కువే తెచ్చుకున్నానండి. జీలకర్ర కూడా నేను ప్రతి దానిలోకి వేసుకుంటాను. నాకు జీలకర్ర ఫ్లేవరు చాలా బాగా ఇష్టం అనమాట, అందుకే ప్రతి దానిలో వేసుకుంటున్నాను. అయితే ఇక్కడ ఫుల్ తాలింపులు అయితే నేను కలిపేశాను. ఇగోండి, ఇవైతే నేను బయట కొన్నాను అనమాట. చూసారా, ఆ పప్పుకి ఈ పప్పుకి చాలా తేడా ఉంది. అసలు బూజు బూజుగాను పురుగు వచ్చేసినట్టు అనిపించాయండి. సరే ఇవి ఎందుకు వాడటం అని చెప్పేసి పక్కన పెట్టేసేసి అవి నేను ఎండలో కూడా పెట్టి చూశాను, ఆ పురుగు కూడా పోలేదు. ఇక తప్పదని చెప్పేసి వాటిని పక్కన పడేసేసి నేనైతే విడిగా కలుపుకుందాం, నేనే కలుపుకుందాం అని చెప్పి వీటిని అయితే బయట నుంచి తెచ్చుకున్నాను. పప్పు చూసారు కదా ఎంత క్వాలిటీగా బాగుందో. అది కూడా ఆవాల ధనియాల ఆవాలు కూడా బాగున్నాయి అన్నమాట. ఇంకా అలాగే వేరుశెనగ గుళ్ళు కూడా తీసుకొచ్చాను. వాటిని కూడా ఎండలో పెట్టేస్తే ఎండుతాయిలే అని చెప్పేసి రెండింటిని కలిపి అయితే బయట పెట్టాను. 2 డేస్ అయితే కంపల్సరీ ఎండబెడతానండి. ఎందుకంటే వేరుశెనగ పప్పు కూడా ఏమవుతుందంటే తెచ్చిన కొద్ది రోజులకి గ్రీన్ కలర్లో ఫంగస్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఆ ఫంగస్ వచ్చేసి చేదు అనిపిస్తుంది, బాగా కట్టిక చేదు ఉంటుంది. అందుకని చెప్పి వేరుశెనగ గుళ్ళు కూడా బయట ఎండబెట్టేస్తున్నాను. ఇక్కడ తాలింపులు అడుగుతుంటే ఎక్కడో ఒకసారి దొరుకుతున్నాయి కానీ అవి మంచి క్వాలిటీ దొరకట్లేదు. ఇటు సైడ్ వాళ్ళు తాలింపు ఎక్కువగా వేయరంట, వేసినా కానీ దానిలో శనగపప్పు ఒకటి ఉంటుంది, అదొకటి మినపప్పు ఒకటి ఉంటుంది, ఇంకా ఏమి ఉండట్లేదు. ఇక మనకేమో ప్రతి కర్రీలో తాలింపు వేసుకోవటం అలవాటు కాబట్టి ఇక నేను ఏం చేస్తాను తప్పదులే అని చెప్పేసి విడిగా నేనే కలుపుకున్నాను. అదొకటి క్వాలిటీ బాగట్లేదు అని చెప్పేసి నేనే కలుపుకున్నాను అనమాట. నేను తీసుకున్న పప్పులు అయితే డీమార్ట్లో తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ అయితే. మీరు కంపల్సరీ ఇలా ట్రై చేయండి. మీకు ఇలా తాలింపు కనుక పురుగు పడుతుంది అనిపిస్తే అది తెచ్చిన 2 డేస్ మాత్రం ఎండలో కంపల్సరీ ఎండబెట్టండి. దానిలో ఉన్న ఎక్సెస్ తడి ఏమన్నా ఉంటే మొత్తం పీల్చుకుంటుంది, పురుగు పట్టకుండా ఉంటుంది అనమాట. అలాగే దాన్ని గాజు డబ్బాలో కానీ గాలాడని కంటైనర్లో కానీ వేసుకొని స్టోర్ చేసుకోండి. అప్పుడైతే మీకు చాలా బాగా ఎక్కువ రోజులైతే ఉంటుంది.
పప్పు అనేది పాడవకుండా అలాగే క్రిస్పీగా వస్తుంది మనం తాలింపు వేసుకున్నా సరే. ఇక అలాగే ఇక్కడ మా వాడికి అయితే డీమార్ట్ వెళ్ళామని చెప్పాను కదా, స్ట్రాబెర్రీస్ అయితే తెచ్చుకున్నాను. స్ట్రాబెర్రీస్ డేట్స్ వేసి మా వాడికి అయితే జ్యూస్ ఇస్తున్నాను అనమాట. ఇక్కడ ఆ ప్యూరీ కూడా అలా తినేస్తే చాలా బాగుంటుందండి. అసలు మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. పసిపిల్లలు ఉంటారు కదా, అంటే 6 months అలా ఉంటారు కదా, వాళ్ళకి పెడితే అసలు చాలా ఇష్టంగా తింటారు అలా ప్యూరీ. దాంతోపాటు బనానా కూడా వేసి మిల్క్ షేక్ చేయొచ్చు. కాకపోతే నేను only strawberry dates milk shake అయితే చేశాను. మా వాడికైతే చాలా ఇష్టం. నేను ఎప్పుడు కూడా ఆ జారే యూస్ చేస్తాను. జ్యూసర్ యూస్ చేస్తే ఏమవుతుందంటే సరిగ్గా నలగమన్నమాట. సరిగ్గా నలగకుండా అవి సొద్దులు సొద్దుల్లాగా పక్కకు ఉండిపోతాయి డేట్స్. అందుకే నేను ఎప్పుడు చూసినా పిండి జారే యూస్ చేస్తాను. పిండి జారు యూస్ చేస్తే ఏమవుతుందంటే మెత్తగా అయిపోతుంది, పిల్లలకి తాగడానికి బాగుంటుంది అనమాట. పిల్లలు ఇష్టంగా తాగుతారు. మళ్ళీ సుద్దులు సుద్దులు కడితే తాగకపోరు, పెద్ద ఇష్టపడరు అనమాట. నోటి కింద ఏదో పడిందని చెప్పి ఎంత బాగున్నా సరే ఊసేస్తారు. అందుకనే ఆ జారు యూస్ చేస్తే మెత్తగా అయిపోతుంది, మనకి కావాలనుకున్నంత టెక్స్చర్ వస్తుంది అనమాట. శుద్ధాలు లేకుండా పిల్లలు ఇష్టంగా తాగేస్తారు. అయితే ఇక్కడ వచ్చేసి నేను ఈవినింగ్ కొత్తిమీర టమాటా పచ్చిమిరపకాయ టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. చూసారు కదా, ముందైతే పచ్చిమిర్చి కొత్తిమీర ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత టమాటాలు కూడా ఫ్రై చేసాను అనమాట, అంటే మగ్గనిచ్చాను. ఇక ముందైతే కొత్తిమీర టమాటా మిక్సీ పడుతున్నాను. అక్కడ ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లి వేసుకొని అయితే ముందు మిక్సీ చేస్తాను. టమాటాలు వేగిన తర్వాత కూడా టమాటా వేసేసి అయితే మిక్సీ పట్టేసాను అనమాట. టమాటాలు వేసి మిక్సీ పట్టిన క్లిప్ అయితే మిస్ అయింది, అందుకనే ముందుగానే చెప్తున్నాను. టమాటా కూడా వేసి లాస్ట్లో టమాటా వేసి చింతపండు వేసి మిక్సీ పట్టాను. చట్నీ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్, తినడానికి కూడా పుల్ల పుల్లగా నోటి కింద చాలా బాగుంది కొత్తిమీర ఫ్లేవర్తో. మీకు ఇడ్లీలోకి, దోశలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్ బాయ్, ఉంటాను.